తెలంగాణలో వర్షాలపై హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు కీలక అప్డేట్ ఇచ్చారు. రాష్ట్రంలో మరో రెండు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పారు. ఈ మేరకు హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. బంగాళాఖాతం పరిసర ప్రాంతాల్లో ద్రోణి తరహా వాతావరణం ఉందని, దాని ప్రభావంతో వర్షాలు కురుస్తాయని హెచ్చరించారు. భారీ వర్షాలు లేకపోయినా పలు ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు కురుస్తాయని అన్నారు. నేడు మహబూబాబాద్, వికారాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, మహబూబ్ నగర్, ములుగు, కొత్తగూడెం, నల్గొండ, ఖమ్మం, సూర్యాపేట వంటి జిల్లాల్లో వర్షాలు కురుస్తాయని చెప్పారు. ఈ మేరకు ఆయా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల, నారాయణపేట జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పారు. ఇక ఉష్ణోగ్రతల విషయానికి వస్తే పగటిపూట ముప్పై మూడు డిగ్రీల సెల్సియస్గా ఉండే ఛాన్స్ ఉందని అన్నారు. ఉదయం ఎండ కాసినా సాయంత్రానికి చల్లబడి వర్షాలు కురుస్తాయని అన్నారు. గాలుల వేగం చూస్తే గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో కొన్ని చోట్ల బలమైన గాలులు వీస్తాయని, వర్షంతో పాటు పిడుగులు కూడా పడే అవకాశం ఉందని జాగ్రత్తగా ఉండాలని సూచించారు. ఇక గత రెండు రోజులుగా తీవ్ర ఉక్కపోతతో అల్లాడుతున్న హైదరాబాద్ వాసులకు మంగళవారం సాయంత్రం కురిసిన వర్షం ఉపశమనం కలిగించింది. నగరంలో ఒక్కసారిగా కురిసిన వర్షానికి రోడ్లన్నీ జలమయమయ్యాయి. అబిడ్స్, నాంపల్లి, కోటి, జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, సచివాలయం, లక్డీకపూల్, హిమాయత్ నగర్, ఖైరతాబాద్, బషీరాబాద్, పంజాగుట్ట, అమీర్పేట, ఎస్ఆర్ నగర్, అల్విన్ కాలనీలో, నిజాంపేట, కేపీహెచ్బీ కాలనీ, మూసాపేట, ఎర్రగడ్డ, కూకట్పల్లి, హైదర్ నగర్, ప్రగతి నగర్, జగద్గిరిగుట్ట, షాపూర్ నగర్, జీడిమెట్ల తదితర ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. భారీ వర్షాలతో పాటు ప్రధాన రహదారులపై వర్షపు నీరు చేరింది. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. నగరంలో పలు చోట్ల డ్రైనేజీలు పొంగిపొర్లాయి. ప్రధాన రహదారుల్లో వరద నీరు నిలిచిపోవడంతో ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. నేడు కూడా వర్షం కురిసే అవకాశం ఉండడంతో అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు సూచించారు.